Hello సనాబ్ అబ్దుల్లా, మీరు చూస్తున్నది MMG digital YouTube channel. Friends, title చూసారు కదా, MMG Pi network office recently Andhra Pradesh Nandyal district Srisailam నియోజకవర్గం నియర్ రఘునాథ్ సెంటర్. ప్రతి ఒక్క వీడియో కింద మన ఆఫీస్ అడ్రస్ అనేది గూగుల్ మ్యాప్ పిన్ చేసేది పెడతాను. మన ఆఫీస్ దగ్గరికి ఎప్పుడైనా ఎనీ టైం ఎవరైనా రావచ్చు, ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. బట్ ఇక్కడ 299 పర్సనల్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఫ్రీ సర్వీస్ అనేది ఇస్తాము. సో 299 పర్సనల్ బుకింగ్ చేసుకోకుండా వస్తే మాత్రం సో మీరు 500 అనేది ఇక్కడ ఛార్జ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే 299 పర్సనల్ బుకింగ్ చేసుకుంటారో సో వాళ్ళను గ్రూప్లో కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో చిన్న చిన్న అప్డేట్స్ ఏం వచ్చినా కానీ సో గ్రూప్లో అయితే పోస్ట్ అయితే చేస్తాము. సో ప్రతిదీ వీడియో అనేది చేయలేము కదా. సో అలాగే ఈ వీడియో చేయడానికి మెయిన్ ఒక రీజన్ అయితే ఉందన్నమాట. మన ఆఫీస్కి సంబంధించి అడ్రస్సు అలాగే క్లియర్గా చెప్పడానికి, అలాగే నా ఫోన్ నెంబర్, ముఖ్యంగా నా ఫోన్ నెంబర్ అనేది ప్రతి ఒక్క వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఉంటుంది, అలాగే స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ నెంబర్తో మీకు కాల్ వస్తేనే మాట్లాడండి. రీసెంట్లీ ఏం జరిగిందంటే ఒక 2 డేస్ బ్యాక్ నాకు ఇద్దరు ముగ్గురు కాల్ అయితే చేశారు. నా పేరు వాడుకొని ఎంఎంజీ అయితే మాట్లాడుతూ ఉన్నా, నా దగ్గర 500 కాయిన్స్ అయితే ఉన్నాయి, 45 రూపీస్కి ఇస్తా అని చెప్పి హైదరాబాద్ వరంగల్ నుంచి కాల్ చేశాడు అతను. 500 కాయిన్స్ అయితే ఉన్నాయి, 45 రూపీస్కి ఇస్తానని చెప్పి నా పేరు చెప్పాడంట. సో నా పేరు చెప్పేసరికి అతను గుడ్డిగా నమ్మేశాడు. ఎంఎంజీ అంటేనే ఆల్మోస్ట్ ట్రస్టెడే కదా, ఆల్రెడీ అతని దగ్గర నేను తీసుకున్నాను కదా, నా దగ్గర ఆల్రెడీ తీసుకున్నాడు అతను, ఆల్రెడీ నా దగ్గర 700 కాయిన్స్ అయితే తీసుకున్నాడు. సో అదే మైండ్తో అతను పోయినాడు అనమాట. నేనే కాల్ చేశానేమోలే అనేసరికి అతను అమౌంట్ వేసేసాడు. అమౌంట్ వేసేసిన తర్వాత సో కాయిన్స్ రాలేదు బ్రో అని చెప్తే మెసేజ్ చేస్తే ఒక 5 minutes 10 minutes అని చెప్పాడంట, మళ్ళీ రిప్లై అయితే ఇచ్చాడంట. సో ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్, వాట్సాప్లో ఎటువంటి రెస్పాండ్ అయితే లేదు. తిరిగి నాకు కాల్ అయితే చేశాడు అతను. సో ఏంటి బ్రో హాఫ్ అన్ అవర్ అయింది, అమౌంట్ అయితే వేసాం కదా, కాయిన్స్ అనేవి రాలేదు ఇంకా అని నాకు చెప్పాడు. నాకు అమౌంట్ ఎప్పుడు వేశారు బ్రో మీరు, నేను మీకు ఎప్పుడు కాల్ చేశాను అంటే, so just half an hour ముందు మీరు కాల్ అయితే చేశారు నాకు, 45కి 500 కాయిన్స్ అయితే ఉన్నాయి, అమౌంట్ వేయండి నేను ట్రాన్స్ఫర్ చేస్తానని మీరు చెప్పారు కదా, నేను అమౌంట్ కూడా వేశాను కదా, ఇంకా కాయిన్స్ అయితే రాలేదు నాకు అంటే, నీకు ఏ నెంబర్తో అయితే వచ్చిందో ఆ నెంబర్ నాకు చెప్పవా అంటే, సో నా పేరు చెప్పి అతనికి మోసం చేశారనమాట. సో అందుకని ప్రతి ఒక్కరికి నేనేం చెప్తున్నానంటే, ఎవరైనా సరే మీరు బై చేయాలన్నా సేల్ చేయాలి అన్నా సో నా నెంబర్కి మీరు కాల్ అయితే చేయండి. సో నా నెంబర్ వచ్చేసి తెలుసు కదా మీకు, 9652664970. మీకు ఈ నెంబర్తోనే కాల్ వస్తుంది. MMG pi network office నుంచి మీకు కాల్ వచ్చిందంటే, నా పేరు ద్వారా ఎవరైనా కాల్ చేశారంటే సో నా నెంబర్ వచ్చేసి 9652664970. ఈ నెంబర్తోనే మీకు కాల్ అయితే వస్తుంది. ఈ నెంబరు మీ మొబైల్లో సేవ్ చేసి పెట్టుకోండి. సో నేను సేల్ చేయాలన్నా బై చేయాలన్నా మీకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లంకి సంబంధించి సాల్వ్ చేయాలన్నా ఈ నెంబర్తోనే కాల్ అయితే వస్తుంది. ఈ నెంబర్కే మీరు కాల్ అయితే చేయండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ నెంబర్కే కాల్ చేయండి. అలాగే మీరు బై చేయాలన్నా సేల్ చేయాలన్నా, అర్థమైందిగా, మీ కాయిన్స్ని అమ్మాలన్నా మీ కాయిన్స్ కొనాలన్నా ఈ నెంబర్కే కాల్ చేయండి. ఇన్ కేస్ అదర్ మొబైల్ నెంబర్తో వచ్చిందనుకోండి, సో MMG మాట్లాడట్లేదు అని అర్థం. సో ఇది మాత్రం గుర్తైతే పెట్టుకోండి. 9652664970 నెంబర్తో కాల్ వస్తేనే MMG మాట్లాడుతూ ఉన్నాడు అని అర్థము. సో ఈ నెంబర్తో కాకుండా అదర్ నెంబర్తో వచ్చింది అనుకోండి, సో MMG మాట్లాడట్లేదు అని అర్థం. నా నెంబరు ప్రతి ఒక్కరు మొబైల్లో సేవ్ చేసి పెట్టుకోండి. సిద్రాచైన్లో మైనింగ్ చేస్తూ ఉన్న వాళ్ళు కావచ్చు, అండ్ పై నెట్వర్క్లో మైనింగ్ చేస్తూ ఉన్న వాళ్ళు కావచ్చు, నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, నా కింద నా డౌన్ లైన్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా నా నెంబర్ అనేది సేవ్ చేసి పెట్టుకోండి, MMG Abdulla అని. సో నేను కాల్ చేస్తే మాత్రం మాట్లాడండి, బై చేయండి, సేల్ చేయండి నిర్బంధంగా కళ్ళు మూసుకొని. ఈ నెంబర్ ద్వారా, నా నెంబర్ ద్వారా 9652664970 ఈ నెంబర్ ద్వారా కాల్ వస్తే మనకు హ్యాపీగా కళ్ళు మూసుకొని సేల్ చేసుకోవచ్చు, బై చేసుకోవచ్చు అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ నెంబర్ వచ్చేసి ప్రతి ఒక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. నా నెంబరు ప్రతి ఒక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. మీరు వెళ్ళి చెక్ చేసుకోండి కావాలంటే. ప్రతి ఒక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది నా నెంబరు. సో అదర్వైజ్ వేరే మొబైల్ నెంబర్ ద్వారా వస్తే కనుక సో నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు, మీరు మోసపోయినట్టే. సో వాళ్ళ చేతిలో మీరు మోసపోయినట్టే. నా పేరు చెప్పి సో అనంతపురంలో కూడా సేమ్ ప్రాబ్లం. అనంతపురంలో కూడా ఏకంగా 800 కైన్స్ రీసెంట్లీ, అది కూడా 2 డేస్ బ్యాకే 800 కైన్స్ సేమ్ అనమాట. బట్ ఇక్కడ అనంతపురంలో జరిగింది బై చేశాడనమాట. 90 రూపీస్కి నేను బై చేస్తా అంటే నేను కొనుక్కుంటా 90 రూపాయలకి, MMG మాట్లాడుతున్నా నేను, 90 రూపాయలకి మీ దగ్గర ఉన్న కైన్స్ నేను కొనుక్కుంటా. సో మీ దగ్గర ఎన్ని కైన్స్ ఉన్నాయంటే 800 కైన్స్ ఉన్నాయి సార్ నా దగ్గర అని చెప్పాడంట. సో వెయ్యండి, నేను అమౌంట్ 5 నిమిషాల్లో వేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, 5 నిమిషాల్లో మీకు పేమెంట్ చేస్తా అని చెప్పాడంట. సో అతను MMG మాట్లాడుతున్నాడంటే ట్రస్టెడ్ ఉంటుందిలే అనుకుని కాయిన్స్ 800 కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేశాడు. ఇతను స్విచ్ ఆఫ్. ఎవరైనా బై చేయాలన్నా సేల్ చేయాలన్నా మీ కాయిన్స్ని కొనాలన్నా మీరు అమ్మాలన్నా నా నెంబర్కి కాల్ అయితే చేయండి. మీ ప్రైస్ అయితే చెప్పండి, ఏ ప్రైస్కి కొనాలి అనుకుంటున్నారు, ఏ ప్రైస్కి అయితే మీరు అమ్మాలి అనుకుంటున్నారు అని చెప్తే ఆ ప్రైస్కి ఎవరైనా బయర్స్ ఉంటే కనుక, సేలర్స్ ఉంటే కనుక నేను మీకు రిపీట్ మెసేజ్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క కాయిన్ కష్టపడి 4 సంవత్సరాల నుంచి, 1 సంవత్సరం నుంచి, 2 సంవత్సరాల నుంచి మైనింగ్ చేస్తూ వచ్చారు. సో అవతల కొనేవారు బయర్స్ కూడా కష్టపడి తెచ్చుకున్న డబ్బులే కదా, అతనేం దొంగిలించి తెచ్చుకున్న డబ్బులు అయితే ఏం కాదు కదా. అతను కూడా ఏదో 4 పైసలు వస్తాయి, 4 డబ్బులు వస్తాయని ఆశతోనే అతను కూడా కొంటూ ఉన్నారు. సో అందుకని వాళ్ళు కష్టజీతమే, మీకు కూడా కష్టజీతమే. కాబట్టి ఎవరికి ఏ మోసాలు ఫ్రాడ్ జరగకూడదు అనే ఈ MMG పై ప్లాట్ఫామ్ని తయారు చేశారు. అర్థమైందిగా? ఇంత జెన్యున్గా ఇంత ట్రస్టెడ్గా చేస్తూ ఉన్నా కానీ నా పేరు కూడా గంగపాల్ చేయాలి అని చూస్తూ ఉన్నారు ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళందరూ. మామూలుగా ఈ హిందీ వాళ్ళు ఎక్కువ ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. ఇది బీహార్కి సంబంధించి, అలాగే ఇక్కడ గుజరాత్, మహారాష్ట్ర, అటు సైడు అస్సాం, మెయిన్ అస్సాం వాళ్ళు ఎక్కువ ఫ్రాడ్ చేస్తూ ఉంటారనమాట. అస్సాం నుంచి చాలామంది ఉన్నారు ఫ్రాడ్ చేసేవాళ్ళు. సో వాళ్ళే అనుకున్నా, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రాడ్ చేసేవాళ్ళు. మన తెలుగు వాళ్ళే ఇప్పుడు నా పేరు చెప్పుకొని నా పేరు వాడుకొని ఈ ఇద్దరికి మోసం చేసింది యాక్చువల్గా. సో మన తెలుగు వాళ్ళు అలాంటి వాళ్ళు కాదనుకున్నాను నేను ఇన్ని రోజులు. మన తెలుగు వాళ్ళు కూడా జత అయ్యారు ఇంకా మోసం చేయడానికి. ఫ్రీగా ఏ కష్టం లేకుండా ఏ కష్టపడకుండా సంపాదించాలి అనుకుంటూ ఉన్నారు చాలామంది. సో మీరే జాగ్రత్తగా చూసి నా నెంబర్ కాకుండా అదర్ నెంబర్ నుంచి వేరే మొబైల్ నెంబర్ నుంచి మీకు కాల్ వచ్చిందనుకోండి, సో లిఫ్ట్ చేయండి, మాట్లాడండి. సేల్ చేసే వాళ్ళైతే ఫస్ట్ అమౌంట్ వేపించుకోండి, బై చేసే వాళ్ళైతే ఫస్ట్ కాయిన్స్ అనేవి వేపించుకోండి. మీరు డీల్ మాట్లాడుకున్న తర్వాత రేటు మీకు సెట్ అయిన తర్వాత. కొంతమందికి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ న్యూస్ అయితే మా ఛానల్ వస్తూ ఉంటాయి.